Friends, welcome to Ram bull race YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. నా మరో గిత్తలను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా ఈ గిత్తల చిరునామా వచ్చేసి బొగ్గుల రామఓబులరెడ్డి గారు, ఎర్రగుంట్ల టౌన్, ఎర్రగుంట్ల, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న ఈ గిత్తల చిరునామా. ఈ ప్రజెంట్ న్యూ కేటగిరీ దిగాలన్నవి,
ఏం సెల్ నా దగ్గర ఉందా ఫోన్ ఎత్తనీకి?
న్యూ కేటగిరీ విభాగంలో దిగాలి.
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఏం నా దగ్గర ఉంటే ఎత్తుతా.
సేద్యపు సేద్యపు విభాగంలో మంచి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత అన్న ఈ జత.
ఈ కాదు
ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత అన్న ఈ జత బొగ్గుల రామరెడ్డి గారు.
సారాయి తీసింది ఏమన్నా జాజికాయలు వీలే
చూడండి ఒకసారి ఎద్దులు
పది జాజికాయలు వేయమన్నా పదివేల అమ్మాయి పనులు తెగదు ఇరవై కేజీలు అంటే
చూడండి ఎంత అగ్రెసివ్గా ఉందో.
సపోర్ట్ కాయలు దాన్ని అన్ని పెంచానే దాని పవర్
అన్న గిత్తల షెడ్డు లోపల ఉందన్న, చూపిస్తాను. నార్మల్గా ఉన్నప్పుడు అలా బయటలో కట్టేస్తారన్న. రెండు మైల గిత్తలైనా. ఈ సీజన్కు న్యూ కేటగిరీ దిగుతాయన్న ఈ గిత్తలు. మంచి అగ్రెసివ్గా ఉన్నాయన్న. ఈ సీజన్ న్యూ కేటగిరీ దిగుతాయన్న. వీరి షెడ్డులో అందమైన కోడదూడ కూడా ఉందన్న, చూడండి ఒకసారి. రెడ్ మిర్చి ఆవు కూడా ఉందన్న, అందమైన ఆవు కూడా. బొగ్గుల రామఓబులరెడ్డి గారి గిత్తల షెడ్లో ఉన్నామన్న. చూశారు కదన్న, ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఇదేనా ఎద్దులకు చెత్త కూడా ఇక్కడే ఉందన్న. ఇదే అన్న బొగ్గుల రామఓబులరెడ్డి గారి గిత్తల షెడ్.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఆయన నా యజమాని, ఈ గిత్తల యజమాని పశుపోషకులు బొగ్గుల రామబాబు రెడ్డి గారు. సేద్య విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినాయి అన్న ఈ గిత్తలు. రెండు మైల గిత్తలే.
బండి ఒక పోయిన బండి.